పాత పెందుర్తి శివాలయంలోని శని త్రయోదశి పూజలు నిర్వహించారండి.
సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతవే నమో నమః. ఈ రోజున శని త్రయోదశి పర్వదినాన్ని పురస్కరించుకుని పెందుర్తి పాతఊరు శివాలయంలో భక్తులందరి చేత తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి కూడా ఆదిత్యాది నవగ్రహాలతో సైతంగా శనీశ్వర స్వామి వారికి ప్రత్యేకంగా తైలాభిషేకాదులను నిర్వర్తించడం జరిగింది. దీనిలో భాగంగా ఆత్మకారకుడైనటువంటి సూర్యనారాయణ స్వామి, మనఃకారకుడైనటువంటి చంద్రుడు, రక్తానికి కారకుడైనటువంటి కుజుడు, బుద్ధికి కారకుడైనటువంటి బుధుడు, జ్ఞానానికి కారకుడైనటువంటి బృహస్పతి, కళత్రానికి కారకుడైనటువంటి శుక్రుడు, అపమృత్యు దోషాలను పోగొట్టేటటువంటి శనీశ్వరుడు, చక్షువుల తాలూకా దోషాలను పోగొట్టేటటువంటి రాహువు, మోక్షాన్ని ప్రసాదించేటటువంటి కేతు, ఈ తొమ్మిది గ్రహాల తాలూకా అనుగ్రహం పొందడానికి ఈ రోజున అత్యంత ప్రాధాన్యంతో కూడుకొని ఉండేటువంటి శ్రావణ మాస బహుళ పక్షంలో వచ్చిన శని త్రయోదశి. ఇది చాలా విశేష ప్రాధాన్యంతో కూడుకొని ఉండేటటువంటిది. కాబట్టి ఈ ఉదయం నుంచి జరిగే ఈ కార్యక్రమాలు భక్తులందరూ కూడా పూర్తిగా సద్వినియోగం చేసుకున్నారు. సాయంకాల సమయంలో కూడా భక్తులు రావడం వల్ల వాళ్ళకి కూడా ప్రత్యేకంగా ఈ రోజున ప్రత్యేకంగా తైలాభిషేకాలు ఇత్యాదులు జరిపించడం జరిగింది. ఈ యొక్క అవకాశంతో భవిష్యత్ రోజుల్లో వచ్చేటటువంటి త్రయోదశంలో శనీశ్వరుడు అంటే తన తాలూకా దోషాలను పోగొట్టే వ్యక్తి అనేటటువంటి భావన కాకుండగా ప్రధానంగా శనీశ్వరాయ శాంతాయ సర్వాభీష్ట ప్రదాయక శరణ్యాయ వరేణ్యాయ సర్వేశాయ నమో నమః. ఈయన మన తాలూకా అభీష్టాలన్నింటినీ కూడా నెరవేర్చేటటువంటి వ్యక్తి. దేవతలందరిలోనూ కూడా వీళ్ళు కూడా దేవుళ్ళే. వీళ్ళు మనల్ని పట్టి పీడించేటటువంటి వ్యక్తులు కాదు. వీళ్ళను మనం పూజ చేయడం వల్ల సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాదులు పొందడమే కాకుండా ఆయా ఇప్పుడు చెప్పినటువంటి నవగ్రహాలు కూడా ఆయా స్థానాల్లో ఉండేటటువంటి మంచి ఫలితాలను ఇస్తూ చెడు స్థానంలో ఉన్నప్పుడు మాత్రం వాటి తాలూకా ప్రభావం మన మీద చెడుగా ఉంటుంది. కాబట్టి అప్పుడు మనకి మంచి జరగాలి అనే సదుద్దేశం కొద్దీ ఆచరించుకున్నట్లయితే తద్వారా ఆ గ్రహాల తాలూకా ఆ దేవుళ్ళ తాలూకా అనుగ్రహం పొందడానికి మనకి చాలా మంచి సదవకాశం.
విశ్వరూపాః పశువావదింతి స్థానామంత్రసమూర్జేందుహానాం ధేనుర్వాగస్మానుపశిష్టదైతయం ముహూర్తస్తు ముహూర్తవస్తు. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం శ్రీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దన నమః, ఓం ఉపేంద్రియాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. సంకల్ప్యాసన పృథివ్యాః మేరోః పృష్ఠా ఋషిః శీతలా గాయత్రీ ఛందః కూర్మో దేవతా ఆసనే వినియోగః. ఓం పృథివీ త్వయా ధృతా లోకా దేవి త్వమిష్ణాధృతా పంచదార్మయాం దేవీం పవిత్రం కుర్యాసనం. ప్రాణాయామస్య ప్రజాపతిర్షిః త్రిష్టుప్ ఛందః ప్రాణాయామే వినియోగః. అలా ప్రాణాయామం చేసుకున్నాం. ఉపాత్తాదృతక్షేద్వార శ్రీ పరమేశ్వర దేవతా ప్రీత్యర్థం శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణः ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే బ్రహ్మపరార్ధే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే గంగా గోదావరియోర్ మధ్యప్రదేశే వరాహనృసింహ క్షేత్రే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీమః క్రోధీ నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే కృష్ణపక్షే త్రయోదశి తిథ్యాయాం వాసరः శుభవాసరः శుభనక్షత్ర శుభయోగ శుభకరణయావం గ్రహగుణం విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ త్రిపదः యజమానస్యాः గోత్రనామధేయస్య ఆనందగోత్రస్య రాశి వసాతు నామ నక్షత్ర వసాతు నామ రాశి వసాతు ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తైః గ్రహ దోష పరిహార సిద్ధ్యర్థేన ఆదిత్యాది నవగ్రహ దేవత సన్నిధౌ శనీశ్వర దేవత ప్రీతి గత్వేన శని త్రయోదశి పర్వదినే తైలాభిషేక సహిత ఉపచార పూజాంచ కరిష్యే. అత ధ్యానం ప్రారంభ. మీరు తెచ్చుకున్న సామాగ్రిలో గోధుమలు ఉంటే తీసుకోండి. సూర్య పూజ చకారయేత్ సూర్య ధ్యానం ప్రపశ్యామి ఆత్మ పీడోప శాంతయే గ్రహమండపే సూర్యగ్రహ ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థిరోభవ. మీరు పట్టుకున్న గోధుమ.
అదేవిధంగా ధాన్యం
అరిష్యేతు సంప్రాప్తే కుజ పూజ చకారయేత్ కుజ ధ్యానం ప్రవస్యామి రక్త పీడోప శాంతయే గ్రహమండపే అంగారక గ్రహ ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థిరోభవ.
సంప్రాప్తే కుజ పూజాం చకారయేత్ కుజ ధ్యానం ప్రపస్తామి రక్త పీడోప శాంతయే గ్రహమండపే అంగారక గ్రహ ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థిరోభవ. అగ్నిర్మూర్ధా దివాంకపుష్పతే పూజయామి. సంప్రాప్తే బుధ పూజాం చకారయేత్ బుధ ధ్యానం ప్రపశ్యామి బుద్ధి పీడోప శాంతయే గ్రహమండపే బుధగ్రహ దేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థిరోభవ.
బుధ పూజ
అలా స్థాపయామి పూజయామి. కొమ్మిసనగలు తీసుకో. చేతు సంప్రాప్తే గురు పూజాం చకారయేత్ గురు ధ్యానం ప్రపశ్యామి పుత్ర పీడోప శాంతయే గురుగ్రహ ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థిరోభవ.
అరిష్యేతు సంప్రాప్తే గురు పూజ చకారయేత్ గురుధ్యానం ప్రపశ్యామి పుత్ర పీడోప శాంతయే గురుగ్రహ ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థిరోభవ.
ఓం బృహస్పతే అతి యదర్హో అర్హ దిమకర్మదినేషు యద్యేది యాస తస్మాదృణం దేహి చిత్రం బృహస్పతి గ్రహమావాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ. బొబ్బలు తీసుకో. ప్రాప్తే శుక్ర పూజాం చకారయేత్ శుక్రధ్యానం ప్రపస్తామి కళత్ర పీడోప శాంతయే గ్రహమండపే శుక్రగ్రహ ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ.
సంప్రాప్తే శుక్రపూజ చకారయేత్ శుక్రధ్యానం ప్రపశ్యామి కలత్ర పీడోప శాంతయే గ్రహమండపే శుక్రగ్రహ ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థిరోభవ.
నిహరాత్రస్తు శుక్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ. ఇక్కడికి వచ్చింది. స్వామి అపమృత్యు పీడోప శాంతయే గ్రహమండపే శనీశ్వర దేవత ఆవాహయామి స్థాపయామి స్థిరో భవ.
ప్రపశ్యామి అపమృత్యు పీడోప శాంతయే గ్రహమండపే శనీశ్వర దేవత ఆవాహయామి స్థిరోభవ.
ఓం సమగ్నిరగ్నిభిస్కరస్తన్నస్తం సూర్యః సంవాతో వాతృతః శనీశ్వరగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ. ఇప్పుడు మెరుగులు తీసుకో. అరిష్టేతు సంప్రాప్తే రాహు పూజాం చకారయేత్ రాహుధ్యానం ప్రపశ్యామి చక్షు పీడోప శాంతయే గ్రహమండపే రాహుగ్రహ దేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ.
అరిష్టేతు సంప్రాప్తే రాహుపూజ చకారయేత్ రాహుధ్యానం ప్రపశ్యామి చక్షు పీడోప శాంతయే గ్రహమండపే రాహుగ్రహ దేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి
సఖ కయాచ దృష్ట్యావృతః అయం గోప్రసనకృతం శరణం మాతరం పునః పితరం చ ప్రేయస్వః నమోస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీ మమ ఏ అంతరిక్షే జీవితేభ్యో సర్పేభ్యో నమః. సంప్రాప్తే కేతు పూజాం చకారయేత్. కేతు ధ్యానం ప్రపశ్యామి. మోక్ష పీడోప శాంతయే గ్రహమండపే కేతుగ్రహ ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ. ఓం కేతు క్రమన్న కేతవేపే సోపర్స్యాపేక్షసే సముద్రద్విజాయుధాం కేతుగ్రహ దేవతాభ్యో నమో నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. శనీశ్వర దేవతాభ్యో నమో నమః. అఖండ తైలాభిషేకం ప్రారంభ. మీరు తెచ్చుకున్న దానిలో ఒక తర్వాత చదవండి. సద్యోజాతం ప్రపశ్యామి సద్యోజాతాయ వే నమో నమః. భవే భవే నాథ భవే భవస్మమాం భవోద్భవాయ నమః. ఓం యమదేవాయ నమః. ఓం జ్యేష్ఠాయ నమః. ఓం శ్రేష్ఠాయ నమః. ఓం కాలాయ నమః. ఓం కలవికరణాయ నమః. ఓం బలవికరణాయ నమః. బలాయ నమః. బలప్రదాయ నమః. అఘోరేభ్యః దఘోరేభ్యః ఘోరఘోర సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివమేస్తు సదా సోమం. శనీశ్వర దేవతాభ్యో నమో నమః. అఖండ తైలాభిషేకం సమర్పయామి. అలా మొహం మీద చేసి బాపు ప్రీత్యర్థేన నారికేళాభిషేకాంచ ప్రారంభ. కొబ్బరికాయ కొట్టి నీళ్లు వేయండి. నారికేళాభిషేకం సమర్పయామి. శనీశ్వరదేవతాభ్యో నమో నమః. నారికేళాభిషేకం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఇదం వస్త్రం ప్రారంభ. అలాగే పెట్టేయండి. ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం. శనీశ్వరదేవతాభ్యో నమో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. రాజితం బ్రహ్మసూత్రం చ కాంచనం చోత్రయకం ప్రాణదేవి సర్వజ్ఞ భక్త్యానాం విషదాయకం ఉపతం సమర్పయామి. అందులో పసుపు కుంకుమ సర్వభూతానాం త్వామిహ పవిత్రియం. చందనం సమర్పయామి. చందనస్వాపరే అక్షరాం ధవళాం దివ్యాం తాళేయాం తనులాం శుభానం అర్పితాం తే మయా దేవ ప్రీత్యర్థం గృహీతాం. అక్షరాం సమర్పయామి. సుగంధాని చ పుష్పాణి జాజి కుంకుమకాని చ ఏకవింశతి పత్రాణి సంగ్రహోస్తమస్తే. పుష్పం సమర్పయామి. మాలతే మల్లికాది నవాని కుసుమాని చ ఏకనాథ ప్రియస్వామి మాలాంతా గృహీతాం. శనీశ్వరదేవతాభ్యో నమో నమః. పుష్పమాలాన్ సమర్పయామి. శనీశ్వరదేవతాభ్యో నమో నమః. నానావిధ పరిమళిత పుష్పపత్రపూజాంచ తిలపూజాంచ ప్రారంభ. శనీశ్వరదేవతాభ్యో నమో నమః. ఇదం తిలపూజాంచ ప్రారంభ.
నమః. నీలాయ నీలవర్ణాయ నీలచక్రధరాయ చ సహస్రపుత్ర శత్రుత్వ కారకాయ నమో నమః. ధనాయ రూపాయ జనాభరణదారిణే ఘనసార విలేపాయ సద్యోతాయ నమో నమః. నందాయానం కేశ్వాయ మహనీయ గుణాత్మనే మహ్యపావన పాదాయ మాహేశాయ నమో నమః. ఛాయాపుత్రాయ సర్వాయ శరతూణీరధారణే జపస్థిర స్వభావాయ చంచలాయ నమో నమః. నీలాయ నీలవర్ణాయ నీలాంజన నీలా స్వభావాయ వజ్రదేహాయ వజ్రదేహాయ నమః. వైరాగ్యదాయ వీరాయ విత్తలోకభయాయ చ విపత్కర పరేశాయ విశ్వవంద్యాయ నమో నమః. వజ్రవాహాయ ఘోరాయ పూర్ణాంగాయ రూపిణే ముక్షదాయ గుణాఢ్యాయ వీరాభరవేదనే విష్ణుచిత్తాయ వంద్యాయ విరూపాక్షాయ నమో నమః. పవిత్రాయ పవిత్రాయ వజ్రాంకుశరాయ చ వరదాయ హస్తాయ వామనాయ నమో నమః. శాశ్వతీ శ్వేతాయ శ్రేష్టాయ మృగాగ్నే సంతోఘనాథకక్షాయ సుఖదాయకాయ నమో నమః. నిత్యాయ కన్యాయ సత్యవత్యాభయాపహ బాలపుత్రాయ భవ్యాయ వామనాయ నమో నమః. శరణమంగళ సంస్థాయ ధనాదాయ పతే వరప్రకాశదేహాయ రామసాయ నమో నమః. అశేషాయ వద్యాయ విశేషప్రదాయ గజేంద్ర గణేశాయ వజ్రాత్మనే నమః. ధన్యదాయ శ్రీకృష్ణాయ ధన్యదాపరాయ చ కార్తిక్యామకాయ కావ్య కన్యస్యాయ చ వీరపుత్రాయ నిత్యాయ కుంకుమాయ కాత్మనే రామయాయ విద్యాయ అతివిద్యాయ నమో నమః. వీరాయాది దేహాయ మీనాక్షిహరాయ చ ఏకనాథరాయ ఆద్యాయ జగదీశాయ చ మూలాయ శ్రేష్టాయ కర్మ క్రోధ కామ క్రోధపరాయ చ కర్తాముఖ సుఖ సంతోష భక్తాయ హరిహరాయ చ భక్తజన్మాది సదాయ నమో నమః. రూపం. ఆ దీపాలు నమస్కారం చేసుకుంది. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. ఇదం నైవేద్యం ప్రారంభ. ఆ కొబ్బరికాయ అరటిపళ్ళ చేతితో చూపించండి. శనీశ్వరదేవతార్థం నారికేళ కదలీఫల ఫలోపహారం నివేదన సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి. ముఖ సౌందర్య సిద్ధ్యర్థం తాంబూలం సమర్పయామి. తాంబూలం అంటే పెట్టాను. ఓం పుగ్యబలస్య కర్పూరే నాగవల్లి దళచితం ముక్తాస్తూర్యేణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహీతాము. ఆవాహిత ఆరాధిత గ్రహమండపస్థలే నివసిత శనీశ్వరదేవతాభ్యో నమో నమః. ముఖ సౌందర్య సిద్ధ్యర్థం తాంబూలం సమర్పయామి.
మంగళం నీరాజనాంచ ప్రారంభ. ఆ ప్రమిదలో కర్పూరం వేసి నమస్కారాన్ని సమర్పయామి. ఇది మంత్రపుష్పం ప్రారంభ. ఓం రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శృణాయ కృమహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వర వై శృణోః కుబేరాయ వై శృణాయ శ్రీమన్మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. జ్ఞత్వం సత్కారత్వం ఇంద్రత్వం విష్ణుత్వం రుద్రత్వం బ్రహ్మత్వం ప్రజాపతిత్వం తదా పోద్యత్రసం బ్రహ్మ భూర్భువస్వరోమం ఈశాన సర్వ విద్యానమీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా సోమయస్తు సదా సోమం సువర్ణాభరణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణం యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతవే నమో నమః. శనీశ్వరాయ శాంతాయ సర్వ అభీష్ట ప్రదాయక శరణ్యాయ వరేణ్యాయ సర్వేశాయ తైలాభిషేక సహిత ఉపచార పూజాంచ సమర్పయామి. నామ నక్షత్ర వశాతు నామ రాశి వశాతు ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తైః గ్రహదోష పరిహార సిద్ధ్యర్థేన ఏలినాటి శని, కంటక శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, శని మహాదశ దోష పరిహారార్థం శని.